పెదగంట్యాడ మండలంలో రాజ్యాంగ దివస్ కార్యక్రమం నియోజకవర్గ కరణంరెడ్డి నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. మండల అధ్యక్షులు కొంకి వరలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యువమోర్చా జిల్లా అధ్యక్షులు ధోని నాగరాజు, ముఖ్య వక్తగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ములకలపల ప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా రాజ్యాంగ దివస్ కార్యక్రమం చేపట్టామన్నారు. అందులో భాగంగా గాజువాకలో 9 ఎస్సీ కాలనీలో సభలు ఏర్పాటు చేసి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజలకు అందించిన హక్కులను గుర్తు చేస్తూ ఆయన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు కమ్యూనిస్టులతో కలిసి ఏ విధంగా ఎన్నికల్లో ఓడించారో వివరించామన్నారు. దళితులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన కూటమి నాయకులను అందరూ అభినందించారు.
తెలియజేసుకుంటూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మనకి ప్రసాదించారు. 2 సంవత్సరాల 11 నెలల పాటు కష్టపడి మేధావులంతా మన భారత రాజ్యాంగం ద్వారా మనకి హక్కులు కల్పించారు. సమానత్వం, అదేవిధంగా ఓటు హక్కు, ఇలాంటి హక్కులన్నీ మనకి కల్పించినటువంటి మహానేత, మహా మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోసం మన హక్కుల కోసం పెద్దలందరూ తెలియజేస్తారు. పార్టీ పెద్దల పిలుపు మేరకు ఈ కార్యక్రమం గాజువాక అసెంబ్లీలో ఉన్న 9 మండలాల్లోనూ కూడా ప్రతి మండలంలో ఉన్న ఎస్సీ కాలనీలో ముఖ్యంగా ఎస్సీ సోదరులందరినీ కూడా పిలిచి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి వారితో కలిసి మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అయితే రాత్రి భోజనం కలిసి చేయడానికి మేము ఈ యొక్క ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పెదగంట్యాడ ఎస్సీ కాలనీలో ములకలపల్లి ప్రకాష్ గారి దగ్గరలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశాము. మనకి కాంగ్రెస్ వాళ్ళు గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజకీయంగా ఎదగకుండా ఏ విధంగా కుట్రలు పన్ని మరి ఆయన కమ్యూనిస్టులతో కలిపి ఓడించారో మన అందరికీ తెలుసు. ఆయన బ్రతుకున్నంతకాలం 55 సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించారు. కానీ అతనికి భారతరత్న కూడా ఇవ్వని పరిస్థితి. 1990లో మన బీజేపీ కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం మన భారతరత్న ఇవ్వడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకి అనుగుణంగా నేటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు సుపరిపాలన అందిస్తున్నారు. ఆర్థికంగా భారతదేశాన్ని 5వ స్థానానికి తీసుకొచ్చారు. త్వరలో 3వ స్థానానికి వస్తుంది. 2047 నాటికి మనకి స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా భారతదేశాన్ని 1 లేదా 2వ స్థానానికి తీసుకొచ్చే విధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మనమంతా ఆయన అడుగుజాడల్లో నడవాలని సందర్భంగా తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమాన్ని భారతదేశం మొత్తం భారతీయ జనతా పార్టీ జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం కోసం పౌరులందరికీ, భారతదేశంలో పౌరులందరికీ తెలియాలి. చాలామంది వరకు రాజ్యాంగం అంటే ఏంటో చాలా వరకు తెలియదు. సో అటువంటి వాళ్ళకి రాజ్యాంగం గురించి తెలియాలని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశం మొత్తం జరుపుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. సో దానికోసం ఈరోజు పెదగంట్యాల్లో 75వ వార్డులో కర్ణంరెడ్డి నరసింహరావు గారు గాజువాక కన్వీనర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ధోని నాగరాజు గారు, యువమోర్చా అధ్యక్షులు విశాఖపట్నం, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత అప్పటి నుండి ఇప్పుడు వరకు స్టిల్ మన రాజ్యాంగం కోసం, అదేవిధంగా అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం ప్రతిరోజు కూడా ఆయన ప్రతిరోజు ఎలా అమలు చేయాలి ఏంటి అని చెప్పేసి కార్యక్రమాలు పెట్టడం, అదేవిధంగా హక్కులు ప్రజలకు తెలియాలని చెప్పేసి చాలా వరకు ఆయన రాజ్యాంగ దినోత్సవం చాలా ఘనంగా, ఎప్పుడంటే మనకు ఆగస్టు 15 తప్ప ఈ రాజ్యాంగ దినోత్సవం, గణతంత్ర దినోత్సవం పెద్దగా చేసుకోం. అటువంటిది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26ని, అలాగే గణతంత్ర దినోత్సవం జనవరి 26ని జరుపుకోవడం చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం. సో అటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా మనం ఏంటంటే ముఖ్యంగా అంబేద్కర్ కోసం తెలుసుకోవాలి. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం ఆయన రాజ్యాంగ పరిస్థితులు అడుగుపెట్టడం జరిగింది. ఆయన డ్రాఫ్ట్ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. 24 గంటలకి 18 గంటలు కష్టపడి కమిటీ మొత్తం రోజుకి 18 గంటలు కష్టపడి రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. అటువంటి రాజ్యాంగ హక్కులు ప్రజలందరికీ సమాన హక్కులు ఉండాలి, చట్టం న్యాయం అందరికీ ఒకేలా ఉండాలని చెప్పేసి, చట్టం ఎవరికి చుట్టం కాదు. చాలా ఈ మధ్యకాలంలో మనం చూసాం ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు జైలుకి వెళ్ళి రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం. చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎలాంటి వాళ్ళు సరే తప్పు చేస్తే అది జైలుకి వెళ్ళడం కంపల్సరీగా అవుతుందని చెప్పేసి మనకి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ మనకి రాజకీయ భవిష్యత్తు చూస్తే చాలా దారుణం. అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే రాజకీయంగా ఎదగకుండా ఆయన్ని 2 సార్లు ఎంపీగా పోటీ చేసినా సరే 2 సార్లు ఓటమి చేశారు. సో అటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడేమో ఏం చెప్తుందంటే అంబేద్కర్ని ఓన్ చేసుకోదాం ట్రై చేస్తుంది. కానీ పక్కా అంబేద్కర్ వాళ్ళు ఎవరంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఆశయ సాధ్యాన్ని ముందుకు తీసుకెళ్తూ అందరికీ ఎస్సీలు కానీ బీసీ కానీ బడుగు బలహీన వర్గాలు అందరికీ ఆయనకి ముందు కార్యక్రమాలు చేస్తూ అందరికీ సేవా కార్యక్రమాల్లో వాటిల్లో ముందుంటూ అంబేద్కర్ జయంతి కానీ అంబేద్కర్ వర్ధంతి కానీ అన్ని చేస్తూ ఆయన ముందు వెళ్తున్నారు. సో అలాంటి ప్రధానమంత్రి కానీ మనం ఎంతగానో అభినందించాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు ధోని నాగరాజు, భారతీయ జనతా యువ మోర్చా విశాఖపట్నం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఏదైతే సంవిధాన్ దివాస్, భారత రాజ్యాంగ దివాస్గా చెప్పినటువంటి యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో, భారతదేశంలోని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ 16 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది. 16 సంవత్సరాల్లో కూడా 22 ఆర్టికల్స్ అంటే సవరణ చేయడం జరిగింది. ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని కూడా సమకూరాలని చెప్పేసి ఈ యొక్క సవరణ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ దేశాన్ని 55 సంవత్సరాలు పరిపాలించినప్పటికీ 77 సవరణలు చేసింది. కానీ వారి యొక్క స్వార్థం కోసం, వారి యొక్క లబ్ధి కోసం చేశారో తప్ప ఈ దేశానికి ఏమాత్రం కూడా వారు మంచి చేయలేదు. అయినప్పటికీ కూడా ఎవరైతే ఈ యొక్క దేశానికి భారత రాజ్యాంగాన్ని నిర్మాత ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని భారతీయ జనతా పార్టీకి దూరం చేయాలని చెప్పేసి వారు చేసినటువంటి బురద ఏదైతే ఉందో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. మీరు చెప్పినటువంటి మబ్బి మాటలు వినేటటువంటి పరిస్థితి కూడా లేదని చెప్పేసి కూడా మేమైతే తెలియజేస్తున్నాం. మీరు కూడా హెచ్చరిస్తున్నాం కూడా. లేనిపోని పుకార్లు పెట్టి భారతీయ జనతా పార్టీ మీద లేనిపోయినటువంటి అభియోగాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.